నమస్కారం అండి.
నమస్కారం చెప్పాను.
మీ పేరు?
బొత్స వెంకటేశ్వరరావు.
మీ పేరు?
బొత్స
బొత్స సీతమ్మ. ఇంకా నమస్కారం పెట్టొద్దులేండి, దించేయండి. మీ వయసు ఎంత ఉంటుందండి?
తొంభై ఐదు దాకా ఉంటుంది.
తొంభై ఐదు.
నాకు
మీ ఎంత అండి? తొంభై.
తొంభై
తొంభై సంవత్సరాలు. మీకు గ్యాస్ ట్రబుల్ ఉందా?
లేదండి.
షుగరు?
లేదండి.
బీపీ?
బీపీ షుగర్ రెండు ఏం లేవండి.
ఈ మూడు కూడా
పోతా గ్యాస్ మాత్రం కొద్దిగా ఉందండి బాబు.
లైట్గా.
కొద్ది కొద్దిగా
ఆవిడికి నీకు కూడా ఈ మూడు ఏమీ లేవు.
లేవు.
అయితే మీరు ఏం తింటారు రోజువారీ టైంలోని?
రోజువారీ టైంలో ఏముందండి, ఆ పెన్షన్ డబ్బులు ఏమన్నా ఉంటే ఏమన్నా రెండు రోజులు ఏదన్నా టిఫిన్ ఏదో తింటాం, లేకపోతే ఇక అది ఖాళీ పది పదకొండింటికి భోజనం.
భోంచేస్తారు.
ఆ భోజనం అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ సాయంత్రం దాకా లేదని తిందామని మాకు గత్యంతరం లేదు. ఏవో మళ్ళీ సాయంత్రం ఆరు ఏడింటికి భోజనం అండి.
ఓకే, విన్నారు కదా మీరు. వీళ్ళు రోజువారీ ఆహారం డబ్బులు ఏమైనా ఉంటే పొద్దున్న టిఫిన్ చేస్తారు. డబ్బులు లేనట్లయితే ప్రొద్దుట పది పదకొండింటికి రైస్ అన్నం వండుకొని తింటారు. తిన్న తర్వాత మళ్ళీ సాయంకాలం వరకు ఏది కూడా ఉండదు కాబట్టి మళ్ళీ ఏడు ఆ ప్రాంతంలోని అన్నమే తింటారు.
ఏముండదు.
ఈ రోజుకి ఇప్పుడు వరకు వీళ్ళకి షుగర్ కానీ బీపీ కానీ గ్యాస్ ట్రబుల్ కానీ అసలు వాళ్ళ దరిదాపుల్లో కూడా రాలేదు. ఈ రోజుల్లో ఉరక బరక తినేసి ఎగస్ట్రా బాగా విపరీతంగా ఈ రోజుల్లో చూసుకుంటే డబ్బులు బాగా ఎక్కువగా ఉండి శారీరక శ్రమ లేక తిండి ఎక్కువ, శారీరక శ్రమ తక్కువ. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా విపరీతమైన ఊబకాయం పెరిగిపోయి గ్యాస్ ట్రబుల్ అని బీపీలని షుగర్లని తెచ్చుకొని డాక్టర్ల చుట్టూ తిరగటం మొదలుపెట్టారు. ఈ మొదలు పెడతంలోని తిండి విషయంలోని మీరు రైస్ తినొద్దు, మీరు అనేక రకమైన రకాల ఆహారాలు మార్పులుగా తినండి అని డాక్టర్లు చెప్తున్నారు. కానీ వీళ్ళు ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు కూడా రైసే తిన్నారు, ఇప్పుడు కూడా రైసే తింటున్నారు. ఈ టిఫిన్లని అలాగా బయట ఆహారాలు అనేది ఏమీ ముట్టుకోరు. చక్కగా పొద్దున్న కుదిరితే టిఫిన్ చేస్తారట, లేదంటే పదిన్నర పదకొండు గంటలకి వంట చేసుకొని వాళ్ళ ఇంటి ఇంటికాడ వరకే చక్కగా ఏదో కూర వాళ్ళకి తగినట్టు వండుకొని అదే ఇద్దరు భోంచేస్తారు.
వంట తినాలి.
అలాగే సాయంకాలం ఏడు ఏడున్నర ఆ ప్రాంతంలోని మళ్ళీ ఇద్దరు చెరుకు కొంచెం అన్నం తిని నిద్రపోతారు. ఈ రోజుకి వీళ్ళకి ఈ బీపీలు, షుగర్లు, గ్యాస్ ట్రబుల్ అనేది రాలేదు అంటే వాళ్ళ ఆహార నియమాలే దీనికి కారణమని నేను అనుకుంటున్నాను. ఈ ఎగదెగ తినేది ఏమి కొంత దొరక్క, కొంతేమో వాళ్ళు తినక ఈ రోగాలు అనేది రాలేదు. ఈ రోజుల్లో అతి చిన్న వయసులోనే ఈ బీపీలు, షుగర్లు, గ్యాస్ ట్రబుల్ విపరీతంగా వచ్చేస్తున్నాయి. కానీ ఈ వైట్ రైస్ వల్లే వస్తున్నాయని కొంతమంది అంటున్నారు. కానీ అది మన పూర్వీకుల నుంచి కూడా తిండి విషయంలోని ఆ వైట్ రైస్ తినే బతికారు. ఇప్పుడు ఆ వైట్ రైస్ తినొద్దు అంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళనే తీసుకున్నాం, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ వైట్ రైస్ తినే బతికారు. అయినా వీళ్ళకి ఈ బీపీలు, షుగర్లు, గ్యాస్ ట్రబుల్ అనేది రాలేదు అంటే బయట ఆహారాలు తినకపోబట్టే ఇవి అనేది వాళ్ళిద్దరి దగ్గరికి కూడా రాలేదని ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. వాళ్ళ వయసు, ఈయన వయసు వచ్చి తొంభై ఐదు సంవత్సరాలు అని చెప్పారు. ఉజ్జాయింపుగా ఇంకా ఎక్కువే ఉండొచ్చు, లేకపోతే ఒకటి రెండు తక్కువ ఉండొచ్చు. అలాగే ఆవిడది కూడా ఒక ఐదు సంవత్సరాలు అట్టిట్లోని తొంభై సంవత్సరాలు ఉంటుంది. ఈరోజు కూడా ఆ మూడు వీళ్ళని అటాక్ చేయలేదంటే ఆ దేవుణ్ణి చాలా, ఆ దేవుడికి చాలా కృతజ్ఞత అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కొంతమందికి ఫార్వర్డ్ చేసి ఈ వృద్ధ దంపతుల్ని కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు Yoga Srinivas. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసి స్పందించాలని అందరికీ సెలవు.